Kadapa జిల్లా దూరు మండలం సలభసాయిపల్లి గ్రామమునకు సమీపాన అనంతరావు చెరువు ఉంది. చెరువుకు సమీపాన ఒక సొరంగం ఏర్పడింది. అటుగా వెళ్తున్న ఉపాధి హామీ కూలీలు ఆ సొరంగాన్ని చూసి ఇది ఇంతకు ముందు ఇక్కడ లేదు, ఈ గుంత గుప్త నిధుల కోసం తవ్విందా లేక ఇటీవల కురిసిన వర్షానికి ఏర్పడిందా అని అక్కడున్న ప్రజలు అనుమానిస్తున్నారు.
నీళ్ళన్నీ వచ్చి దీంట్లోనే ఉంటాయి.
ఎవరు నిధుల కోసం తవ్వినట్టున్నారు నా ఏదో నిధుల కోసమే
అట్లే ఉంటుంది.
కొండలేటి తవ్వుతారులే, దీంట్లో ఏం నిధులు ఉంటాయి?
అదే ఉంటది.
మరి ఇదైతే తవ్విందే మట్టి.
ఆహా, వాళ్ళు అంటే ముందు నిధుల కోసమని పెట్టుకుని ఉంటారు ఇంట్లో పలానా చోటని తవ్వుకుని తింటారు. ఇంకా ఇక్కడ ఏం లేదు మళ్ళీ ఉందో.
లోపల ఏమన్నా దాచి పెట్టినారో.
ఆర్ఐడిరా రే ఆర్ఐడిరా.
వజ్రం ఉంది లోపల, దిగు చిన్న.
ఎక్కువ లోతు లేదులే, చాలా వేసినాం రాళ్ళు మేము పరిశీలించి.
దిగురా చిన్న, వజ్రం ఉంది లోపల.
చిన్నగా మంజుమ్మల్ బాయ్స్ ఇంకా నిన్ను.
ఇదో ఆడికింది నా.
అదే.
ఆడ మట్టింది మీ నాయన కాడ ఇట్లా చుట్టూ ఉంది, కానీ నేను చూడలే. ఆడ కూడా ఉంటే ఉంటుంది.
కానీ ఇది గుంత ఓల్డ్దే, గుంత ఇది ఓల్డే.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
ఎందుకు నా సాహసాలు చెప్తున్నావు? అటు పక్కలకి ఉందే లేదనే.
అయ్యో అక్కడ వద్దు, గబ్బిలాలు ఉన్నాయి లోపల.
ఇదేంది నా ఇది?